హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే ఇంకొక మంచి కొత్త రెసిపీ వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చిన. అదేంటిది అనంటే, ఎప్పుడు ఒకే రకంగా పల్లి చట్నీ, టమాటా చట్నీ, రెడ్ చట్నీ కాకుండా అప్పుడప్పుడు కొత్తగా ఈ బొంబాయి చట్నీ చేసుకొని తినండి, చాలా చాలా బాగుంటుందండి. ఈ చట్నీ ఏ బ్రేక్ఫాస్ట్లకైనా చాలా బాగుంటుంది. మరీ ముఖ్యంగా చపాతీ పూరీలోకి అయితే ఇంకా చెప్పనక్కర్లేదు, అంత టేస్ట్ ఉంటుందండి. నేను చెప్పడం కాదు, ఈ వీడియో చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసినట్లయితే టేస్ట్ ఎలా వచ్చింది అనేది నాకు ఒక్క కామెంట్ అయితే పెట్టండి, ఓకేనా? మరి ఈ బొంబాయి చట్నీ ఏ విధంగా చేయాలనేది వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండి అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం బాండి వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల శనగపిండి అయితే వేసుకుంటున్నా అండి. నేను తక్కువ క్వాంటిటీలో చేసుకుంటున్నా కాబట్టి జస్ట్ మూడు టేబుల్ స్పూన్లు మాత్రమే వేసుకుంటున్నా. వేసుకున్న తర్వాత ఈ విధంగా మంట సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది ఈ శనగపిండి మాత్రము వేయించుకునేటప్పుడు అస్సలు మాడిపోద్దండి. మాడిపోతే మాత్రము చట్నీ అనేది అస్సలు టేస్టే రాదు. అందుకోసమనే స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని ఈ శనగపిండి అయితే జస్ట్ ఒక టూ మినిట్స్ అయితే ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఇంక ఇప్పుడు ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు దీన్ని అయితే ఒక చిన్న గిన్నెలోకి అయితే తీసుకుంటున్నా. ఇప్పుడు మనం బౌల్లోకి తీసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో అయితే ఒక పెద్ద గ్లాసు నిండా వాటర్ అయితే పోసుకోవాలండి. పోసుకున్న తర్వాత ఇప్పుడు స్పూన్ తోటి అయితే ఈ విధంగా అయితే కలుపుకోవాలి. స్పూన్ తోటి కలుపుకుంటుంటే గడ్డలు అనేది కరిగిపోవు కదా. నేనైతే స్పూన్ తీసేసి ఇంకా చేయితోటైతే కలుపుకున్నా, ఎక్కడ గడ్డలు లేకుండా అయితే కలుపుకున్నా. చూసిండ్రు కదా, ఇంకా ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. చూసిండ్రా, ఇట్లనే ఉండాలి శనగపిండి అనేది. తర్వాత అది పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె అయితే పెట్టుకోవాలి. గిన్నె వేడెక్కిన తర్వాత ఒక స్పూను ఆయిల్ అయితే పోసుకోవాలి. తర్వాత ఇక్కడ హాఫ్ స్పూను మెంతులు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఒక స్పూను మినపప్పు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను శనగపప్పు వేసుకోవాలి. తర్వాత ఈ పప్పులు చిటపటలాడిన తర్వాత రెండు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. తర్వాత ఇది ఫ్రై అయిన తర్వాత ఒక ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు వేసుకున్న తర్వాత వీటన్నిటిని ఇప్పుడు గంటెతోటైతే కలుపుకోవాలి ఈ విధంగా.
ఇంకా ఈ విధంగా అయితే కలిపెట్టుకోవాలి. తర్వాత ఉల్లిగడ్డ లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఎల్లిపాయలు ఒక ఐదు ఆరు తీసుకొని మధ్యలో కట్ చేసుకొని అయితే వేసుకోవాలండి. తర్వాత మళ్ళీ ఒకసారి అయితే గంటెతోటి అయితే కలుపుకోవాలి. ఉల్లిగడ్డ ఎల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇక్కడ రెండు టమాటాలు చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని అయితే వేసుకుంటున్నా. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. తర్వాత ఇక్కడ ఇందులో కొంచెం కరివేపాకు అయితే వేసుకోవాలి. ఇంకా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలండి. తర్వాత టమాటా అనేది నూనెలో ఒక టూ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి మూత పెట్టుకొని. టూ మినిట్స్ తర్వాత మూత తెరిచి అయితే చూసి కొంచెం మగ్గినట్లయితే అనిపిస్తుంది కదా. ఇది ఒక జస్ట్ టమాటాలు మెత్తబడే వరకు అయితే ఉడికించుకోవాలి. తర్వాత టమాటాలు మెత్తబడినాక ఒక స్పూను పసుపు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. తర్వాత ఉప్పు వేసుకోవాలి. టేస్ట్కి సరిపడినంత ఉప్పు అయితే వేసుకొని కలుపుకోవాలండి. తర్వాత మనం ముందే శనగపిండి కలిపెట్టుకున్నాం కదా, ఇప్పుడైతే ఆ శనగపిండి నీళ్ళు అయితే పోసుకోవాలి. కలుపుకుంటూ అయితే పోసుకోవాలి. ఇంకా పోసుకున్నాం కదా, ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి గంటెతోటి అయితే కలుపుకోవాలి. ఒకవేళ మీకు ఇంకొంచెము పల్సగా కావాలి అని అనుకుంటే కొద్దిగా వాటర్ పోసుకొని కలుపుకోవచ్చు. లేదు ఇలానే ఉండాలనుకుంటే వాటర్ అయితే ఏం పోకో పోనంత అక్కర్లేదు. ఇంకా ఈ విధంగా అయితే నేనైతే ఇక్కడ చిన్న గ్లాసు వాటర్ అయితే పోసుకున్నా, కొంచెం గట్టిగా ఉందని. ఇంకా పోసుకున్న తర్వాత ఒకసారి అయితే జస్ట్ ఒక వన్ మినిట్ ఉడికి ఉడికించుకుంటే సరిపోతుందండి. చాలాసేపు ఉడికించుకుంటే చట్నీ అనేది చాలా గట్టిగా అవుతుంది. అందుకోసమని జస్ట్ ఒక వన్ మినిట్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఫైనల్గా అయితే కొత్తిమీర అయితే వేసుకోవాలి. మీకు నచ్చినట్లయితే నిమ్మరసం కూడా వేసుకోవచ్చండి. తర్వాత దీన్నంతా ఒక చిన్న బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఇంకా ఇంతేనండి బొంబాయి చట్నీ రెసిపీ ఏ విధంగా చేయాలనేది వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసిండ్రు కదా. ఎప్పుడు పల్లీ చట్నీ, టమాటా చట్నీ, రెడ్ చట్నీ కాకుండా అప్పుడప్పుడు ఈ బొంబాయి చట్నీ చేసుకొని తినండి, చాలా చాలా బాగుంటుంది. మరీ ముఖ్యంగా అయితే చపాతీలోకి, పూరీలోకి చాలా బాగుంటుంది. ఇంకా చెప్పనంత అవసరం లేదండి. మీరు ఈ వీడియో చూసి మీరు ట్రై చేసినట్లయితే టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. ఓకేనండి, వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. ప్లీజ్ నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు తప్పకుండా షేర్ చేయండి. ఓకేనా, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.